ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. గ్రహాలకి శుభ పాప ఆధిపత్యాలు ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా ప్రతి లగ్నానికి ఈ ఫిక్స్డ్ అనమాట, ఇంక ఇందులో మార్పు ఉండదు. ఏ గ్రహమైనా ఏ లగ్నమైనప్పటికీ కూడా ఇవి ఫిక్స్డ్గా ఉంటాయి. అంటే మన జాతకం చూడకుండగానే లగ్నము పలానా లగ్నము అనగానే వాళ్ళకి చెప్పచ్చు అనమాట. మీకు అందుకే చూడండి, కొంతమంది ట్రైన్లో పెడుతున్నప్పుడు నేను పలానా టైంలో పుట్టానండి అంటే సంవత్సరం కూడా అక్కర్లేదు, పలానా టైంలో పుట్టాను కానీ లగ్నం ఏంటో చెప్పేయచ్చు. ఎందుకంటే చిన్న పట్టిక ఉంటుంది, దాన్ని చూసి లగ్నం చెప్పేయచ్చు. అంటే మీరు పంతొమ్మిది వందల డెబ్భైలో పుట్టినా, ఎనభైలో పుట్టినా, తొంభైలో పుట్టినా ఈవేళ రెండు వేల ఇరవై నాలుగు పంచాంగంలో మీ యొక్క టైం చెబితే మీ లగ్నం చెప్పేయచ్చు అనమాట. అది చాలామందికి చాలా ఈజీగా ఉంటుంది. చాలామంది సిద్ధాంతులు ఎలా చెప్తారు అన్నదానికి వివరణ. ఇప్పుడు ఈవేళ మేషలగ్నం గురించి చెప్తాను. ఈ మేషలగ్నానికి లగ్నాధిపతి అష్టమాధిపతి కూడా కుజుడు శుభుడు అనమాట. అంటే ఈ మేషలగ్నం వాళ్ళు ఎప్పుడైనా సరే జాతకంతో పక్కన పెడితే జాతక నిమిత్తం కాకుండా ఈ కుజుడు వీళ్ళకి ఎప్పుడు కూడా శుభాలు కలగజేస్తాడు. అంటే ఒక ఇల్లు కట్టుకోవడంలో కానీ, ఒక స్థలం కొనుక్కోవడంలో కానీ, ఇటువంటి అన్ని విషయాలలో కూడా ఈ యొక్క కుజుడు శుభాన్ని ఇస్తాడు. అట్లాగే ధన సప్తమాధిపతి శుక్రుడు పాపి, ధనానికి అధిపతి, వైవాహిక జీవితానికి అధిపతి కూడా శుక్రుడు పాపి అవ్వడం మూలంగా ఈ మేషలగ్న జాతకులకి జాతకం చూడకుండానే చెప్పేటువంటి సిద్ధాంతం ఏంటంటే, వైవాహిక జీవితం కొద్దిగా ఇబ్బంది ఉంటుంది నాయన, నువ్వు శుక్రుడికి కనుక పరిహారాలు చేసుకున్నట్లయితే నీకు బాగుంటుంది అని చెప్తూ ఉంటారనమాట. అలా చెప్పొచ్చు మనం. ఎందుకంటే ఈ మేషలగ్నానికి శుక్రుడు పాపి, అంటే సప్తమాధిపతి శుక్రుడు పాపి, అంటే వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి వాడు శుక్రుడే, సప్తమాధిపతి శుక్రుడే. కాబట్టి ఈ రెండిటి రీత్యా ఎప్పుడైతే పాపి అయ్యాడో ఈ మేషలగ్న జాతకులకి కొద్దిపాటి ఇబ్బందులు, ఎంత కష్టపడినా ఆ వ్యక్తి ఎంత మంచివాడైనా ఆ లైఫ్ పార్ట్నర్ వచ్చినటువంటి వాళ్ళు మేషలగ్న జాతకులు కనుకైతే వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉంటాయన్నమాట. అంటే లైఫ్ పార్ట్నర్ తోటి మేషలగ్న జాతకులకి లైఫ్ పార్ట్నర్ తోటి కొద్ది ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు పాపే, ధనాధిపతి పాపే, సప్తమాధిపతి పాపి. కాబట్టి అది మనం కొద్దిగా జాగ్రత్తగా పరిశీలించి శుక్రగ్రహానికి కొన్ని పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే అది మనకి నయం అవుతుంది. ఏ గ్రహమైనా సరే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పాపి కానివ్వండి, అతి పాపి కానివ్వండి, మనం పరిహారాలు కనుక చేసుకుంటూ యథాశక్తి, ప్రతిదీ డబ్బుతోటే కాదు, మనం చేసుకునేటువంటివి కూడా కొన్ని ఉంటాయి. మనం ఖచ్చితంగా మనం చేసుకోవచ్చు అనమాట. అవన్నీ కూడా గుడికి వెళ్ళినాతో నా బదులు మీరు దండం పెట్టండి అని అనకూడదు ఎవరిని కూడా. మనం వెళ్ళాలి, మనకు అవకాశం ఉన్నప్పుడు గుడికి వెళ్ళాలి, చేయాలి. ఎందుకంటే గుడిలో అభిషేకం అది ఎందుకు చేస్తారు బ్రాహ్మణులు అంటే మీకు చేత కాదు కాబట్టి అనమాట. అది ఒక నమ్మకం చమకం. అంటే గర్భగుడిలోకి వెళ్ళి చేయించేటువంటి అధికారం బ్రాహ్మడికి ఇచ్చారు కాబట్టి ఆయన చేస్తారనమాట. కాబట్టి మనం చేయగలిగినవి మనం చేసుకోవాలి, మనం చేయలేనివి ఆయన చేత చేయించుకోవాలి. అలాగే తృతీయ షష్టమాధిపతి బుధుడు అతిపాపి. ఈ తృతీయానికి అధిపతి కానీ షష్టాధిపతి కానీ బుధుడయ్యాడు, ఈయన అతిపాపి. ఇటువంటి వాళ్ళు మేషలగ్న జాతకులు వ్యాపారం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కారణం ఏంటంటే ఇక్కడ ఈయన అతిపాపి అవడం మూలంగా ఈ బుధుడు మనకి హెల్ప్ చేయలేడు. అంటే మాట కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి వీళ్ళు. రామా అన్న అవతల వాడికి అది తప్పుగా కనపడుతుంది అనమాట. అంచేత చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. అలాగే వ్యాపారం కూడా కాకుండా ఇంకేదైనా చేసుకుంటే ఉద్యోగం కానీ ఒక వ్యవసాయం కానీ ఇటువంటివి చేసుకోవాలి. కానీ వ్యాపారం అనేది పెద్దగా కలిసి రాదు. అట్లాగే ఒకవేళ బ్యాంకు ఉద్యోగం చేసినా, ఆడిటింగ్ చేసినా, మ్యాథమెటిక్స్ సందర్భంగా వెళ్ళినా అది అంతంత మాత్రంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇటువంటి వాళ్ళు బుధుడికి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, పెసలు దానం చేయడం, ఇటువంటి అనేక రకాలు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేసుకోవడం, ఇటువంటివి చేసుకున్నప్పుడు అది ఖచ్చితంగా బ్యాలెన్స్డ్గా జీవితం లాగుతుందన్నమాట. ఖచ్చితంగా ఇబ్బంది పడడం. మొత్తం మీద ఏంటంటే పెద్దగా మిగలకపోయినా ఇబ్బంది పడక్కర్లేకుండా బాగా చేసుకోవచ్చు. అలాగే చతుర్థాధిపతి చంద్రుడయ్యాడు. చతుర్థాధిపతి చంద్రుడు. ఇటువంటి వాళ్ళకి తల్లి వల్ల, తల్లి తరఫు వాళ్ళ వల్ల, మేనమామల వల్ల, ఇటువంటి వాళ్ళందరి వల్ల కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. చంద్రుడు శుభుడు అనమాట. చతుర్థాధిపతి చంద్రుడు శుభుడు. తల్లి తరఫు వాళ్ళ నుంచి ఏదో రావడం, అదే తల్లి తరఫు మేనమామలు, అదే తల్లి తరఫు వాళ్ళు ఇంకెవరైనా ఉంటే వాళ్ళు ఏదైనా హెల్ప్ చేయడం, ఇటువంటివన్నీ కూడా ఈ మేషలగ్న జాతకులకి ఉంటాయి. అలాగే పంచమాధిపతి రవి శుభుడు. ఈ జాతకుడికి ఖచ్చితంగా ఈ మేషలగ్న జాతకులకి అంటే పూర్తి జాతకం పరిశీలిస్తే కానీ చెప్పలేం, కానీ రవి శుభుడు అవడం మూలంగా, పంచమాధిపతి అవడం మూలంగా ఖచ్చితంగా మగపిల్లవాడు పుడతాడు. అయితే ఇది పూర్తిగా చెప్పాలి అంటే రవి ఎట్లా ఉన్నాడు, రవి అని ఏమైనా పాపగ్రహాలు చూస్తున్నాయా, పంచమంలో ఇంకేమైనా పాపగ్రహాలు ఉన్నాయా అనేటువంటివి చూసి కానీ పూర్తిగా మనం చెప్పలేం. కానీ యాక్చువల్గా ఏంటంటే ఈ మేషలగ్న జాతకులకి పంచమాధిపతి రవి అయ్యాడు కాబట్టి, శుభుడయ్యాడు కాబట్టి ఖచ్చితంగా ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు మగపిల్లవాడు పుడతాడని చెప్పేసి చెప్పడానికి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలాగే రాజ్య లాభాధిపతి శని శుభుడు. రాజ్యాధిపతి అంటే ఎవరు?
రాజ్యం అంటే దశమ స్థానం, ఉద్యోగం, ఇవన్నీ కూడా రాజ్యానికి వస్తాయన్నమాట. రాజ్యం అంటారు, రాజ్యాధిపతి. ఈ రాజ్యాధిపతి లాభాధిపతి. లాభాధిపతి అంటే పదకొండవ స్థానం యొక్క అధిపతి, రాజ్యాధిపతి అంటే పది. ఈ రెండింటికి కూడా శని అధిపతి అవడం మూలంగా, హెడ్ అవడం మూలంగా, శుభుడు అవడం మూలంగా ఈయనకి సాఫ్ట్వేర్ రంగం, హార్డ్వేర్ రంగం, అలాగే ఐరన్కి సంబంధించినటువంటివి, railway department, labour department, contract, ఇటువంటి శని సంభూతమైన శనిగ్రహకారకత్వాలైనటువంటివన్నీ కూడా శుభాన్ని ఇస్తాయి. అలాగే లాభం కూడా ఆయనకు మిగులుతుందన్నమాట. అంటే మొత్తం మీద ఏదో విధంగా ఈ మేష లగ్న జాతకులకి లాభాలు కూడా శని అనేక రకాల రూపాలలో ఇస్తాడు. కాబట్టి ఇది మనం తెలుసుకుని దీన్ని బట్టి మనం పరిహారాలు చేసుకోవడమా, లేకపోతే వాటికి ఎప్పుడైనా దశాంతర దశలు వచ్చినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఏ విధమైన ఇబ్బంది కూడా ఉండదు. ఇలాగే మిగతా లగ్నాలకు కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా అనుమానం వస్తే B L N Murthy nine double four zero nine eight nine four nine six. శుభం.